ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటో ఇటో ఎటో వైపు, అటో ఇటో ఎటో వైపు.
21న హైదరాబాద్లో ప్లీనరీ ఇస్తున్నాం. ఈ ప్లీనరీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జూన్ 2 లోపు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి, ప్రారంభించాలి. లేకపోతే కార్యాచరణని ఆ పేరు ప్రకటించబోతున్నాం. ఈరోజు ప్రత్యేక రాష్ట్రంలో ఉన్నాము అంటే తెలంగాణ ఉద్యమకారుల గత 10 సంవత్సరాల్లో ఉద్యమ నాయకుడిగా చెప్తున్నటువంటి కేసీఆర్ గారు పూర్తిగా ఉద్యమకారులు నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఆయన నిర్లక్ష్యం చేసినందుకు కూడా తగిన మూల్యాన్ని చెల్లించుకున్నారు. ఆయన గత ఎన్నికలలో అనేక సంక్షేమ కార్యక్రమాలని అమలు చేసినా గానీ ఓడిపోవడానికి ప్రధాన కారణం తెలంగాణ ఉద్యమకారులని విస్మరించడం. కేసీఆర్ గారిని నాయకుడు చేసింది, కేసీఆర్ గారిని రెండుసార్లు ముఖ్యమంత్రి చేసింది ఈ యొక్క ఉద్యమకారులు. మరి ఆయనకి వెన్నెముకగా ఉన్నటువంటి ఉద్యమకారులను విస్మరిస్తే మరి ఉద్యమకారులు చూస్తూ సహించలేరు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అదే చెప్తున్నాం. మీరు కూడా కేసీఆర్ గారు విస్మరించినట్టు ఉద్యమకారులు విస్మరించొద్దు. తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ మీద మాకు అభిమానం ఉన్నది. సోనియా గాంధీ గారు ఇస్తారని నమ్మకం ఉంది. రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇంకా ఇట్లనే ఆలస్యం చేసిన పక్షంలో తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు ఏ విధంగా వివిధ రూపాల్లో అన్ని వర్గాలని ఐక్యం చేసి ఉద్యమాలు చేసినామో, మా యొక్క ఉద్యమకారుల హక్కుల కోసం జూన్ 2 తర్వాత మరో ఉద్యమాన్ని కూడా ప్రారంభించబోతున్నామని తెలియజేయడం కోసమే ఈ యొక్క యాత్ర ముఖ్యం. జై తెలంగాణ.